మనం ఏ ముందుకు వెళ్ళినా కానీ మన చేతిలో ఒకటి ఉపాధి కంపల్సరీగా ఉండాలి. కాబట్టి మేడం గారు చాలా రకాలుగా అన్ని విషయాలు క్లారిటీగా మనకు చెప్పడం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన బతుకు తెరువును మార్చుకోవాలంటే ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉంది. కాబట్టి ఆ మనం బతుకు తెరువు మార్చుకోవాలన్నటువంటి సమయం సందర్భము ఇప్పుడే ఉంది. కాబట్టి ఎటువంటిది కూడా ఆలోచన చేయకుండా మీ అంతటా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. దానికి సంబంధించినటువంటి సపోర్టెడ్ మన ఆర్సిటీ నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగనే ఫస్ట్ బేసికల్గా మీ అంతట మీరు ఇంట్లో మీరు స్టార్ట్ చేయాలి మొట్టమొదటిసారిగా. అలా చేస్తాను అంటేనే మీ యొక్క పాపులారిటీ అనేది మీ ఊరికి, అట్లాగనే మీ పక్కన ఉన్నటువంటి ఊరికి, గల్లీకి వాళ్ళందరికీ తెలుస్తుంది, అవునా? కాబట్టి అప్పుడు మీ పేరు చెప్పగానే ఓ తన మగ్గం వర్క్ చేస్తుంది కదా అనేది ఈజీగా ఐడెంటిఫై చేయడానికి వీలవుతుంది. లేదు ఏం లేదంటే మన పేరు చెప్పినా ఎవరికి తెలుస్తుంది? తెలుస్తుందా లేదా? తెలియదు. కాబట్టి మనం అంటూ కూడా మన ఊర్లో తెలియాలంటే మనకంటూ ఒక ప్రత్యేకత ఉంటేనే తెలుస్తుంది. తెలుస్తుందా లేదా? కాబట్టి అదన్నీ కూడా జాగ్రత్త చూసుకొని తను చెప్పినటువంటి విషయాలు అన్నీ కూడా మీరు కొంచెము దృష్టిలో పెట్టుకొని ఇంకా కొంచెం ఎక్కువగా అప్డేట్ అవుతూ మీరు మా యొక్క మగ్గం వర్క్లో స్థిరపడాలని తను చెప్పినటువంటి విషయాలు మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఓకేనా? రైట్. ఇంత సమయాన్ని మనం పిలవగానే తన టైం తీసుకొని వచ్చినందుకు మనం మరొకసారి ఆర్సిటీ క్లాస్. ఓకే.